తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బాధితులుగా మిగిలిపోయిన వాళ్ళు వాలంటీర్లు. ఎందుకు వాలంటీర్లు బాధితులుగా మిగిలిపోయారన్న విషయాన్ని కీలకంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి పరిపాలన స్టార్ట్ అయింది ప్రజావేదిక కూల్చడం నుంచి. ఆ రోజు చంద్రబాబు పరిపాలన ప్రజావేదికను నిర్వహిస్తుండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో ఆ ప్రజావేదికను కూల్చడంతో తన పరిపాలన స్టార్ట్ చేశాడు. ముగింపు వాలంటీర్ల రాజీనామాతో ముగించాడు. అంటే వాళ్ళ జీవితాన్ని రోడ్డు మీద పడేసి వాళ్ళ జీవితాన్ని ఛిద్రం చేయడంతో తన పరిపాలన ముగిసింది. వాస్తవానికి వాలంటీర్ల గురించి మనం కీలకంగా మాట్లాడుకోవాలి. వాలంటీర్ల వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి చాలా గర్వంగా చెప్పుకుంటుండేవాడు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారని అడిగితే రెండు లక్షల డెబ్బై వేలు ఉద్యోగాలు ఇచ్చారని చెప్పుకుంటుండేవాళ్ళు. దాంట్లో రెండు లక్షల ఇరవై వేలు ఉద్యోగాలు వాలంటీర్ల ఉద్యోగాలే. వాళ్ళ జీతాలు ఎంత అంటే ఐదు వేల జీతం వాళ్ళకి. వాళ్ళకతే వాళ్ళ సొంత ఊరు కాబట్టి తర్వాత జీతాలు పెంచుతారులే అని చెప్పేసి నమ్మకంతో ఆ రోజు వాలంటీర్ జాబ్లో జాయిన్ అయ్యారు. చాలామంది డిగ్రీలు చేసిన వాళ్ళు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, ఇతర పీజీలు చదివిన వాళ్ళు కూడా రేపు జీతాలు పెరుగుతాయి, ప్రభుత్వంలో జాబు కాబట్టి మన జగనన్న బ్రహ్మాండంగా నూట యాభై ఒక సీటుతో అధికారంలోకి వచ్చాడు, మనకి రేపు లైఫ్ ఉంటుంది అనే కారణం చేత వాలంటీర్గా వాళ్ళు జాయిన్ అయ్యారు. వాళ్ళకి ఐదు వేలు జీతం అయినప్పటికీ కూడా ఈ రోజు ఖర్చుల్లో ఐదు వేలు దేనికి సరిపోనప్పటికీ కూడా రేపు రాబోయే కాలంలో జీతాలు పెరుగుతాయి, ప్రభుత్వ ఉద్యోగం పర్మనెంట్గా ఉంటుంది, ఖచ్చితంగా మా లైఫ్ బాగుపడుతుంది, ఊర్లోనే ఉంటూ ఐదు వేలు తీసుకుంటే ఇంకేదైనా పనులు కూడా చూసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి జాయిన్ అవుదామని అనేక మంది డిగ్రీలు పీజీలు చదివిన వాళ్ళు కూడా వాలంటీర్ జాబ్లో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత వాస్తవానికి వాళ్ళ ఉద్యోగ జీతాలు పెంచకపోగా చివరికి వాళ్ళ ఎలక్షన్ ప్రచారం కోసం అని చెప్పేసి వాళ్ళతో రాజీనామాలు చేపించి ఎలక్షన్ ప్రచారం చేయించుకున్నారు. వాళ్ళు రాజీనామాలు చేయను అంటే బలవంతంగా బెదిరించి రాజీనామాలు చేయించుకున్నారు వైసీపీ నాయకులు. మీరు వైసీపీ కార్యకర్తలు కాబట్టి మీకు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాం, ఇవాళ పార్టీకి మీరు పనిచేయాలి, మీరు కనుక పార్టీ కోసం పనిచేయకపోతే, ఎన్నికల విధుల్లో కనుక వైసీపీ కోసం పనిచేయకపోతే జగనన్న అధికారంలోకి వస్తే మీకు జీవితం ఏమి ఉండదు, మీ ఉద్యోగం ఉండదు అని చెప్పేసి బెదిరించేసి మరి వాళ్ళు బెదిరించి వాళ్ళతో రాజీనామాలు చేపించారు. ఇవాళ చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పాడు, తన హామీగా కూడా ఇచ్చాడు, వాలంటీర్ ఉద్యోగాలు ఉంచుతాను, ఐదు వేల జీతాన్ని పదివేలు చేస్తానని చెప్పాడు. కానీ ఇప్పుడు రాజీనామాలు చేసిన పరిస్థితి ఏంది? రాజీనామాలు ఏ ఒక్కరిద్దరు చేయలే. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన రెండు లక్షల ఇరవై వేల ఉద్యోగాల్లో తర్వాత దాంట్లో లక్ష ఇరవై వేల మంది రాజీనామాలు చేశారంట. అంటే సగానికి పైగా రాజీనామాలు చేశారు. మరి ఈ సగానికి పైగా రాజీనామాలు చేసిన వాళ్ళ జీవితం ఏంటి? వాళ్ళని తిరిగి విధిలో తీసుకుంటారా తీసుకోరా? పాపం వాళ్ళు రోడ్డు మీద పడి ఆందోళన చేస్తూ ఉన్నారు.
కనపడ్డ ఎమ్మెల్యేల కాళ్ళకి దండాలు పెడతా ఉన్నారు, మమ్మల్ని మళ్ళీ తిరిగి ఉద్యోగాలు తీసుకోండి, మా జీవితం ఆగైపోయింది అనేటువంటి. ఒక ఐదు సంవత్సరాలు వాలంటీర్ జాబ్లోకి అలవాటైపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ జాబ్లో నుంచి రిజైన్ చేసి కొత్తది ఏదైనా వెతుక్కుందామంటే అప్పుడున్న డిగ్రీ వాళ్ళ కోర్సు ఆ ఎడ్యుకేషన్ ఇప్పుడు మళ్ళీ వాళ్ళది ఉండదు. వాళ్ళు ఐదు సంవత్సరాలు వాలంటీర్ పని దీనికి అలవాటు పడ్డారు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ లైఫ్ అంతా శూన్యం కనపడుతూ ఉంది, వాళ్ళ జీవితం అంధకారంలో కూలిపోయింది కేవలం వైసీపీ నాయకుల వల్ల. వైసీపీ నాయకుల వల్ల నేను అడ్డగోలుగా చెప్పను. ఎలా కొడాలి నాని మీద కేసు నమోదైంది, మాతో బలవంతంగా ఆ రోజు రాజీనామా చేపించాడని చెప్పేసి అనేక మంది వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రుల మీద కేసులు నమోదవుతూ ఉన్నాయి. మీకు క్లియర్ కట్గా సాక్ష్యంతో చూపిస్తా, నేను అడ్డగోలుగా చెప్పను. దువ్వాడ శ్రీనివాస్ అని వైసీపీ ఎమ్మెల్సీ.
వేసుకోలేదని, రాజీనామా చేయలేదని ఏ వాలంటీర్ దగ్గర నుంచి రిపోర్ట్ వస్తే ఆ వాలంటీర్ ఐదవ తారీఖు నుంచి ఉండడు. అప్పుడు మీరు చెప్పినా మేము వినము. అయితే ఎవరైతే రాజీనామా చేసి కండువా వేసుకొని నేను చెప్పిన పద్ధతుల్లో తిరుగుతున్నారో ఆ వాలంటీర్ ఖచ్చితంగా జూన్ ఐదవ తారీఖు నుంచి కొనసాగుతాడు. ఆ వాలంటీర్ జూన్ ఐదవ తారీఖు నుంచి కొనసాగుతాడు. ఇది క్లారిటీ. ఇంకెవరైనా కానీ రాజీనామా చేయలేదంటే వాళ్ళు మనకు పని చేయరు అని అర్థం. కండువా వేసుకోలేదు అంటే వాళ్ళు మనకు పని చేయరు అని అర్థం. ఇది నేను క్లారిటీగా మా రిపోర్ట్స్ మాకున్నాయి, మీ రిపోర్ట్స్ మాకు తెలుస్తాయి. కాబట్టి అది ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళ మీద మేము కనీసం అంటే కనీసం దృష్టి పెట్టే ప్రసక్తే లేదని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదొకటి మెయింటైన్ చేయాలి ఇమీడియట్ గా. ఈ రోజే ఈ రోజుకే ఇంకా బ్యాలెన్స్ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఈ రోజే రాజీనామా చేయండి. లేదా రేపు మూడవ తారీఖు నాటికి ఇంకా ఏ వాలంటీర్ అయినా కానీ రాజీనామా చేయలేదని మాకు తెలిస్తే మాకు అక్కర్లేదు వాలంటీర్, వాళ్ళతో పని కూడా లేదు. ఇంకొకడు వస్తాడు, అదే ప్లేస్ లో మరొకడు వస్తాడు, పట్టుకోండి. ఈ పది రోజులు పనిచేయమనండి. ఈ పది రోజులు ఎవరైతే పనిచేస్తాడో అతనే మన వాలంటీర్.
సో విన్నారు కదా వాలంటీర్ని ఎలా బెదిరించి రాజీనామాలు చేపించారు అంటానికి ఈ వీడియో ఒక ఉదాహరణ. అతను వైసీపీకి ఇంకా ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఎమ్మెల్సీకి ఉండానే ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకొని టెక్కలి నుంచి అచ్చెన్నాయుడు మీద పోటీ చేశాడు, కానీ ఓడిపోయాడు. ఓడిపోయినప్పటికీ కూడా అతనికి ఎమ్మెల్సీ పదవి ఉంది, అతనికి జీతం వస్తుంది. అతను తనకున్న ఎమ్మెల్సీ పదవిని రాజీనామా చేయకుండానే ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, సేఫ్ జోన్లో ఉన్నాడు. ఎమ్మెల్యే ఓడిపోయినా ఎమ్మెల్సీగా ఉన్నాడు. తనేమో సేఫ్ జోన్లో ఉంటాడు, గవర్నమెంట్ జీతం తీసుకుంటాడు, అన్ని హంగుల్ని గన్మెనని అందరినీ అనుభవిస్తుంటాడు. ప్రభుత్వం తరపున ఏ రకమైనటువంటి వెసులుబాటు ఉంటే ఆ రకమైనటువంటి అన్నింటినీ అనుభవిస్తూ సౌకర్యాలను అనుభవిస్తూ ఉంటాడు. కానీ ఇలాంటి బెదిరింపుల వల్ల రోడ్డు పాలైంది ఎవరు అంటే వాలంటీర్లు. మళ్ళీ వీళ్ళంతా ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే చెప్తా ఉంటారు కదా, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్తూ ఉంటారు కదా, సగం మంది వాళ్ళే. నా అక్కలు, నా చెల్లెళ్ళు అని చెప్తూ ఉంటారు కదా, సగం మంది వాళ్ళే. సో వీళ్ళంతా ఈ రోడ్డు మీద పట్టడానికి కారణం వైసీపీ నాయకులు, వైసీపీ తీసుకున్న రాజకీయ వైఖరి.
జగన్మోహన్ రెడ్డి గారు దీనికి బాధ్యత వహించాలి. తను తాడేపల్లి ప్యాలెస్ అమ్ముతాడా? తనకున్న అక్రమ ఆస్తులు బయటికి తీస్తాడా? తనకున్న నేలమాళిగలు బయటకు తీస్తాడా? లండన్లో ఉన్న వ్యాపారాల నుంచి తీసుకొచ్చి డబ్బులు ఇస్తాడా? ఆ వాలంటీర్లకి నష్టపరిహారం కింద డబ్బులు ఇవ్వాలి, వాళ్ళకి జీతాలు ఇవ్వాలి, వైసీపీ ఖచ్చితంగా వాళ్ళకి జీతాలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి చాలామంది అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళంతా కాదు, నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకు వాళ్ళ జీవితాన్ని ఛిద్రం చేసిన వాడిగా, వాళ్ళ కుటుంబాన్ని రోడ్డును పడేసేవాడిగా నైతిక బాధ్యత వహించారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఇవాళ వాస్తవానికి వాళ్ళకి ఇచ్చే ఐదు వేల జీతం అనేటువంటిది ఆ రోజు వాలంటీర్లుగా ఉన్న రోజు వా వాలంటీర్లుగా ఉన్న రోజు వాళ్ళకి ఇచ్చే ఐదు వేల జీతం జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో నుంచి ఇచ్చింది కాదు, తాడేపల్లి ప్యాలెస్ కొంపలో నుంచి ఇచ్చింది కాదు, ప్రభుత్వ జీతాన్ని ఇచ్చారు. ప్రతి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టేసి ప్రతి యా ఇంటి నుంచి వంద రూపాయలు చెత్త పన్ను చేసి యాభై ఇంటూ వంద అంటే యాభై ఏళ్ళకి ఇంటికి వంద రూపాయలు చొప్పున యాభై ఏళ్ళకి ఐదు వేల రూపాయలు వసూలు చేసేసి అది జీతం కింద వాలంటీర్ చేతిలో పెట్టారు. అంటే ప్రభుత్వం అఫీషియల్గా చెత్త పన్ను రూపంలో వసూలు చేసిన డబ్బుని వాలంటీర్కి జీతంగా ఇచ్చింది. ప్రభుత్వ జీతం మీద ఆధారపడ్డ వాలంటీర్ ప్రభుత్వ ఉద్యోగి. అది అవుట్ సోర్సింగ్గా, కాంట్రాక్టా, డైరెక్టా పక్కన పెడితే అతను ప్రభుత్వ ఉద్యోగిని వైసీపీ చెప్పుకుంది. ప్రభుత్వ ఉద్యోగాల గురించి అడిగితే ఐదు వేల వాలంటీర్ ఉద్యోగాలు ఎక్కడే చెప్పింది. సో ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నటువంటి వాలంటీర్లు ఇయా రోడ్డు మీద పడ్డారయ్యా జగన్మోహన్ రెడ్డి. కేవలం నీ పార్టీ కోసం వాడుకోవటం కోసం ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి నీ పార్టీ కోసం పనిచేయలేరు కాబట్టి, ఆడ పనిచేయడానికి ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోలేదు కాబట్టి వాళ్ళతో రాజీనామాలు చేపించి నీ పార్టీ కండువా కప్పించేసి నీ పార్టీలో ఓట్ల కోసం వాళ్ళని వాడుకున్నావు. ఇవాళ ఇవాళ వాళ్ళకి నీ ప్రభుత్వం లేదు, నువ్వు అధికారం నుంచి కోల్పోయావు. ఇప్పుడు వాళ్ళ ఉద్యోగాల పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఎవరు సమాధానం చెప్తారు? నిజానికి నేను వాలంటీర్లు చేతులెత్తి దండం పెట్టి అడిగాను, చెప్పాను, మీరెవరూ రాజీనామాలు చేయొద్దు, మీరు ప్రభుత్వ జీతం తీసుకుంటున్నారు, ప్రభుత్వ జీతం తీసుకుంటున్న ఏ ఒక్కరూ కూడా ఏ రాజకీయ పార్టీ కోసం పనిచేయవసరం లేదు. కేరళలో కూడా వాలంటీర్లు ఉన్నారు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ వాళ్ళు ఏ పార్టీ కోసం ఉండరు, ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వం కోసం మాత్రమే ఉంటారు. మీరు కూడా అలానే ఉండండి, ప్రభుత్వం కోసం మాత్రమే ఉండండి, మీరు రాజీనామాలు చేయకండి. మీరు రాజీనామాలు చేస్తే ప్రభుత్వం మారబోతోంది, వచ్చే ప్రభుత్వం మీకు ఉద్యోగాలు ఇవ్వదు అని చెప్పాను. ఎందుకు ఇస్తుంది వాళ్ళకి? వాళ్ళేమో రాజీనామాలు చేసి వైసీపీ కోసం పనిచేస్తారు. వచ్చినటువంటి టీడీపీ ప్రభుత్వం వైసీపీ కోసం పనిచేసి జగనన్న సీఎం కావాలి, వైసీపీ గెలవాలని ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామాలు చేసి ప్రభుత్వ ఉద్యోగం మాకొద్దు, వైసీపీ పార్టీ మాత్రమే కావాలన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తుందా జనరల్గా? కాకపోతే దీంట్లో మానవీయ కోణం ఏంటంటే వాళ్ళతో బలవంతంగా రాజీనామాలు చేపించారు, వాళ్ళని బెదిరించి రాజీనామాలు చేపించారు అనేటువంటిది నిజమే. వాళ్ళ మీద అందుకనే టీడీపీ నాయకులు నిజంగా మీరు మిమ్మల్ని బలవంతంగా రాజీనామాలు చేపించుంటే కేసులు పెట్టండి అని చెప్తా ఉన్నారు. వాళ్ళు వాలంటీర్లు కూడా కేసులు పెడతా ఉన్నారు. కొడాలి నాని మీద కేసు పెట్టారు ఇవాళ. తర్వాత ఇతర వైసీపీ నాయకుల మీద అంబటి రాంబాబు మీద కేసు నమోదైంది ఇప్పటికే, దువ్వాడ శ్రీనివాస్ మీద కేసు నమోదైంది ఇప్పటికే, అనేక మంది వైసీపీ నాయకుల మీద కేసు నమోదైంది ఇప్పటికే.
వాళ్ళందరినీ అరెస్ట్ చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా పోలీసులకు ఉంది. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. కానీ నేను డిమాండ్ చేస్తున్నాను ఈ చర్యలు ఇవన్నీ పక్కన పెడితే, ఎందుకంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం, వాళ్ళని జైల్లో వేయటము వాలంటీర్ల కడుపు నింపదు. ఖచ్చితంగా తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న డబ్బులు, బ్లాక్ మనీ ఏదైతే ఉంటుందో, ఎందుకంటే అధికారులను సంపాదించుకున్నారు కదా, ఆ డబ్బైనా వైసీపీ నాయకుల ఇళ్లలో గనులు దోచేసినా, ఇసుక దోచేసినా, మైనింగ్ దోచేసినా, అనేక రూపాల్లో దాచేసిన దోచేసిన సొమ్ము ఏదైతే ఉందో ఆ సొమ్మును తీసుకొచ్చి వాలంటీర్లుగా పంచాలి. వాళ్ళ జీవితాలు నాగం చేశారు. వాళ్ళు పాపం అనుకున్నారు, ఇలా ఐదు వేల జీతంతో స్టార్ట్ అయినా రేపు ఈ ఉద్యోగం పర్మనెంట్ అయింది, మా జీతం పెరిగిపోయింది, పైగా ఈ జీబులో జాబ్లో ఉండి ఏదో పార్ట్ టైం కింద నెలకు ఐదు వేలు వస్తూ ఉంటే ఇంకా ప్రిపేర్ కావచ్చు, జగనన్న జాబ్ క్యాలెండర్ రాస్తూ ఉన్నాడు, పది సంవత్సరం కూడా కొన్ని ఉద్యోగాలు వేస్తాడు, ఆ ఉద్యోగాలు రాసుకోవచ్చు, మనం గవర్నమెంట్ ఉద్యోగం పర్మనెంట్ ఉద్యోగం వేరే ఉద్యోగం కూడా కొట్టుకోవచ్చు అని చెప్పి చాలామంది ఆశపడ్డారు. కానీ జగన్మోహన్ రెడ్డి వీళ్ళ జీతము పెంచలేదు, కొత్త ఉద్యోగాలు వేయలేదు, వాళ్ళ జీవితాన్ని ఇవాళ చిత్రం చేసి పడేశాడు, ఉన్న ఉద్యోగం కూడా లేకుండా చేసి పడేశాడు. ఇవాళ ఖచ్చితంగా రాజీనామా చేయని వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ప్రభుత్వంలో కంటిన్యూ అవుతారు, నో డౌట్ ఎట్ ఆల్. అది చంద్రబాబు గారు క్లారిటీ చేశారు. ఇప్పుడు ప్రమాదం వల్ల రాజీనామా చేసి వైసీపీ కోసం వైసీపీ కండువా కప్పుకొని వైసీపీకి ఓటేయండి, జగన్మోహన్ సీఎం చేయండి అని చెప్పిన వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాలు ఆగమైపోయాయి. జగనన్న కోసం పనిచేస్తే వీధిపాలు అవుతారు అని చెప్పేసి నేను ఆ రోజే చెప్పాను. మీరు రాజకీయ పార్టీల కోసం పనిచేయకండి, ప్రభుత్వాల కోసం మాత్రమే నిలబడండి, ఏ ప్రభుత్వం వచ్చినా మిమ్మల్ని కొనసాగించాల్సిందే అని చెప్పేసి నేను చెప్పాను. కానీ వినని వాళ్ళు ఎవరైతే ఉన్నారో బెదిరింపులకో, లొంగుబాట్లకో, లేదా పార్టీ మీద ప్రేమలతోనో రకరకాల కారణాల చేత ఎవరైతే రాజీనామాలు చేశారో వాళ్ళు ఇవాళ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు పడుతున్న ఇబ్బందులకి వైసీపీయే కారణం కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ విధానమే కారణం కాబట్టి, వైసీపీ నాయకులు చేసినటువంటి బెదిరింపులే కారణం కాబట్టి వాళ్ళు బాధ్యత వహించాలని చెప్పేసి నేనైతే డిమాండ్ చేస్తా ఉన్నాను.